ఇటీవల బీజేపీలో చేరిన హుజూర్ నగర్ మాజీ MLA Shanampudi Saidireddy voice record social మీడియాలో వైరల్ అవుతోంది. పార్టీ మార్పు, బీజేపీలో చేరికపై తన కేడర్కు సైదిరెడ్డి నచ్చజెబుతున్నారు. పోటీ చేసినా అవతలి వారికే మన నేతలు మద్దతిస్తారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలప్పుడు అవతలి వారికి డబ్బులిస్తే ఎలా పనిచేయాలంటూ ప్రశ్నించారు. బీఆర్ఎస్ పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదంటూ కామెంట్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డిని గద్దె దింపేందుకు కాంగ్రెస్ నేతలే ప్రయత్నిస్తున్నారంటూ హాట్ కామెంట్స్ చేశారు. చివరికి పార్టీ మారినందుకు తనను క్షమించాలని కేడర్ను కోరారు సైదిరెడ్డి.
సరే, బీజేపీ ఇప్పుడు ఉందా లేదా, చాలా మంది భయం ఏంటంటే అన్న ఇప్పుడు బీజేపీ లేదు ఈడ అన్నారు. మీకు తెలుసు మనం వచ్చిన రోజు టీఆర్ఎస్ పరిస్థితి ఏందో, ఒక్క సర్పంచ్ లేడు మన హుజూర్ నగర్ లో. కానీ మనం వచ్చి 120 సర్పంచ్లకు వచ్చినాం, పిఏసీఎస్ 17 గెలిపించుకున్నాం, ఎంపీపీలు గెలిచినాం, జెడ్పీటీసీలు గెలిచినాం, అన్ని వరుసకు వచ్చినాం. ఈ రోజు బీఆర్ఎస్ లో చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు. రంజిత్ రెడ్డి గారు పోటీ చేయట్లేదు, శేఖర్ రెడ్డి గారు పోటీ చేయట్లేదు, ఇట్లా ఎవరైనా భయపడతా ఉన్నారు. ఎందుకంటే రేపు జరిగే పరిణామాలు ఎట్లుంటాయి ఏంటి అని. రేపు మళ్ళా రేవంత్ రెడ్డిని దింపాలా, అది ఇది చేయాలి ఇది చేయాలని కొంతమంది కాంగ్రెస్ అనుకుంటా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి మళ్ళా మన వాళ్ళే సపోర్ట్ చేయొచ్చు. దీని లాస్ట్ ఎలక్షన్ పోయే కల్లా మళ్ళా మనమే ఆగం కావచ్చు. అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేను మీరందరూ నా ఏమంటే ఉంటారు అనుకుని నేను ఒక్కని పోయి ఏం చేస్తా దాంట్లోకి, నేను ఒక్కని పోయినా ఏముంటది, మీరందరూ ఖచ్చితంగా నా వెంట ఉంటారు చేస్తారు అనుకుని. కొంతమంది ఏంటంటే ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళకి బీజేపీ అంటే పడదు, బీజేపీ అంటే సైజన్కి చేస్తుందా అని. కానీ మీకు తెలుసు నేను మీకంటే ఎక్కువ ముస్లింని, దర్గాకు పోయినా ఎక్కడికి పోయినా ఇది నాకు సొంత కుటుంబం, మీరు లోకలు, మీరు ఆలోచించండి ఒక్కసారి. ఇది నేను ఒకవేళ నేను మీకు చెప్పకపోవడం తప్పే, ఆ తప్పు క్షమించండి, అయినా మిమ్మల్ని కూడా పని చేసుకుంటూ వచ్చిన. కాబట్టి దయచేసి దీన్ని తప్పు అయితే తప్పులు క్షమించండి. మీరు నాకు తెలుసు ఆవేశంగా కొంతమంది పెట్టేవి చూస్తూనే ఉన్నా, కొంతమంది పంపిస్తూనే ఉన్నారు. మీ ఆవేశానికి నేను కారణం కావచ్చు, కానీ మీరు మంచి హృదయంతో ఆలోచించండి. ఒకసారి సైదన చేసిన తప్ప రైటా అని ఆలోచించండి. రేపు పార్టీ పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచించండి. మీరు సహృదయంతో ఒకసారి ఆలోచించండి. మళ్ళీ 2-3 రోజుల్లో ఒకసారి నేను హుజూర్ నగర్ వస్తా, మీటింగ్ పెట్టుకుంటాను. మీకు కోపం ఉన్నా ఆ కోపాన్ని ఒకసారి ఆలోచించి చూడండి, నన్ను ఒకసారి ఆలోచించండి. నేను చేసిన తప్పు అయితే క్షమించండి. మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేస్తారు. మీరు మీలో ఉంటుందనే నేను చేసుకున్నా, కానీ మీరు లేకుండా నేను ఒక్కడిని పోయినా ఆడ విలువ ఉండదు. మీరందరూ కూడా ఖచ్చితంగా నా ఇంట రావాలి, వస్తారని ఆశిస్తా ఉన్నా.